Welcome to Anitha's world. ఇవాళ pudina rice with chicken curry ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా pudina rice కోసం ఒక బౌల్లో టూ గ్లాసెస్ రైస్ని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి సరిపడా నీళ్లు వేసుకొని కనీసం అరగంట నుండి గంట సేపు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ రెగ్యులర్గా యూస్ చేసే సోనా మసూరి రైస్ తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే సేమ్ ప్రాసెస్ని బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక కట్ట వరకు పుదీనా ఆకు, ఏడెనిమిది పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు టొమాటోను చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. మరీ మెత్తగా మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు. వీడియోలో చూపిస్తున్న విధంగా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక బిర్యానీ ఆకు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని జస్ట్ ఒక పది సెకండ్ల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త వేగాక హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నటువంటి పుదీనా పేస్ట్ వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇక మనం టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాం కదా, గ్లాస్కి గ్లాసున్నర చొప్పున త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఎసరు బాగా మసలనివ్వాలి. ఇలా మసులుతున్నప్పుడే ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్నటువంటి రైస్ని యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలబెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక ఏడెనిమిది నిమిషాల తర్వాత రైస్ని మధ్యలో చూసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోకి మార్చి ఒక ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన pudina rice రెడీ అయిపోతుంది. ఇక పుదీనా రైస్లోకి కాంబినేషన్గా chicken curry ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత బిర్యానీ ఆకు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఆనియన్, నాలుగైదు పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చికెన్లో నుండి వాటర్ బయటకు వచ్చి త్వరగా వేగడానికి పావు టీ స్పూన్ వరకు పసుపు, టూ టీ స్పూన్స్ వరకు ఉప్పు వేసుకొని ఒకసారి అంతా కలబెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి టూ టీ స్పూన్స్ వరకు కారపొడి, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, టూ టేబుల్ స్పూన్స్ పెరుగు వేసుకొని మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. పెరుగు వేసుకోవడం వల్ల chicken curry మంచి చిక్కటి గ్రేవీతో పుదీనా రైస్లోకి కాంబినేషన్కి సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఒక టీ గ్లాస్తో టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేశాను మంచి గ్రేవీ కోసం. స్టవ్ని మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసుకుని ఐదు నిమిషాల పాటు బాగా మసలనివ్వాలి. చివర్లో కొత్తిమీర తరుగు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా pudina rice కాంబినేషన్గా chicken curry ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.